రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్ట్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel Mukkala Ramesh channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరలు ఏదైనా తెలుసుకుందాం. ఇక్కడ ఇరవై రెండు కేల బాక్సు, ఒక బాక్స్ వచ్చి ఇరవై రెండు కేలు వస్తుంది. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు రేట్లు అనేది భారీగా తగ్గింది. రేట్స్ పరంగా చూసుకుంటే ఈరోజు ఆరు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్ అమ్మారు. ఒక్కొక్క మనీలో ఒక సూపర్ టాప్, ఒక మనీలో ఐదు ఎనభై, ఒక మనీలో ఐదు యాభై, ఒక మనీలో ఆరు వందలు, ఒక మనీలో ఆరు పది, అలా ఒక్కొక్క మనీలో ఒక సూపర్ టాప్ క్వాలిటీ బట్టి అమ్ముతున్నారు. ఈ ధరలు అనేది భారీగా తగ్గింది. ఈరోజు మదనపల్లి టమాటా స్టాక్ కొద్దిగా పెరిగింది కావున పెరిగినందున స్టాక్ అనేది రేట్స్ అనేది డౌన్ అయ్యాయి. ఈ ఒక మార్కెటే కాదు, అన్ని మార్కెట్లు చాలా రేట్ అనేది చాలా స్పీడ్ తగ్గించారు. స్పీడ్ తగ్గిపోయింది. బయట అమ్మకాలు లేవంటున్నారు. అందువల్ల ఈ రేట్ అనేది చాలా డౌన్ అవుతుంది. మార్కెట్స్ ఎక్స్పోర్ట్స్ ఎక్కువ లేవు, లాంగ్ మార్కెట్ ఎక్స్పోర్ట్ లేదు, అందువల్ల రేట్ అనేది డౌన్ అయ్యాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.